సో
ఎక్కువగా లావుగా ఉన్న వాళ్ళకి, అంటే ఊబకాయంతో బాధపడే వాళ్ళకి కూడా ఎక్కువగా గురక సఫర్ అవుతూ ఉంటారు కదా, ఎందుకండి?
డెఫినెట్గా గురక రావడానికి one of the reason obesity.
హ్మ్.
So obesity ఉన్న వాళ్ళల్లో ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా స్ట్రక్చరల్గా ఒబేసిటీలో ఉన్న వాళ్ళకి ఈ గొంతు చుట్టూ ఉండేటువంటి కండరాలు కాస్త ఉబ్బుగా ఉండటం, ఫ్యాట్ ఎక్కువగా చేరటము ఒకటి కారణము.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా గురక రావటానికి ఇంకొన్ని కారణాలు ఏంటంటే బాగా ఈ అంగిలి అంటాం కదా, ఈ అంగిలి కానివ్వండి అది సాగిపోయి ఉండటము, లేదా పడుకున్న పొజిషన్లో బాగా మజిల్స్ అన్నీ కూడా బాగా రిలాక్స్ అయిపోయినప్పుడు ఈ కొండ నాలుక ఇవన్నీ కూడా రిలాక్స్ అయిపోయి ఈ రెస్పిరేటరీ తీసుకునేటువంటి ఎపిగ్లాటిస్ ఓపెనింగ్ పైన పడటం వల్ల ఈ శ్వాస లోపలికి బయటికి వస్తున్నప్పుడు గాలి అప్పుడు ఆ రెపరెపలాడుతున్నప్పుడు ఆ చప్పుడే మనకు బయటకు వస్తుంది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
So అలాంటి సందర్భాల్లో కూడా, లేదంటే కొంతమందికి నాలుక అనేది టంగ్ టైట్ ఉంటుంది, లేదా జా లైన్ అనేది సరిగ్గా అలైన్మెంట్ ఉండదు, లేదు అంటే కొంతమందికి టాన్సిల్స్ అనేవి బాగా పెద్ద సైజులో ఉంటాయి.
okay. ఓకే. ఓకే. ఓకే.
సో ఓవరాల్గా స్ట్రక్చరల్గా గొంతు చుట్టూ ఉండేటువంటి ఆకారాలు స్ట్రక్చర్స్లో ఏమైనా మార్పులు ఉన్నా గురకొచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
లేదా ఇందాక చెప్పుకున్నట్టుగా సైనసైటిస్ కారణాలు అయినటువంటి సెప్టల్ డీవియేషన్స్ కానివ్వండి, లేదా స్ట్రక్చరల్గా ఏమైనా మార్పులు ఉన్నా, పాలిప్స్ ఉన్నా, ఇట్లాంటివి ఉన్నా కూడా ఈ గురక వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో కొన్ని డయాగ్నోస్టిక్ టెస్ట్లు అంటే మోడర్న్గా కానివ్వండి, స్లీప్ స్టడీ చేయటము, సైంటిఫిక్గా అడ్వాన్స్డ్ ఎంఆర్ఐ చేయటము, ఇట్లాంటి రకరకాల, లేదంటే అనస్థీషియా ఇండ్యూస్డ్ ఏమంటారు స్లీప్ ఇండ్యూస్డ్ ఎండోస్కోపీ అంటారు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అంటే ఇవన్నీ చేసేది కారణం ఏంటంటే అసలు గురక రావడానికి గల కారణం ఏంటి, గురక వచ్చినప్పుడు లేదా నిద్రపోతున్నప్పుడు వాళ్ళ శరీరం పైన ఆక్సిజన్ కెపాసిటీ వాళ్ళు ఎంత గ్రహించుకోగలుగుతున్నారు, ఏ అవయవాల వల్ల గొంతులో ఉండే అవయవాలు ఏ అవయవాల కారణం చేత వాళ్ళకి గురక వచ్చేదానికి అవకాశం ఉంది, లేదు వాళ్ళలో ఈ ఆక్సిజన్ తగ్గడం వల్ల వాళ్ళ శరీరం పైన ఉండేటువంటి, లేదంటే హార్ట్కి కానివ్వండి, లంగ్స్ మీద కానివ్వండి, లేదంటే బ్రెయిన్ మీద కానివ్వండి, లేదా ఓవరాల్గా రక్తంలో ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ తగ్గుతుందా, ఇట్లాంటి వాళ్ళకి ఏమైనా స్ట్రోక్స్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయా, ఇట్లాంటివన్నీ కూడా రకరకాల కారణ కారణాలని డయాగ్నోస్ చేయడానికి ఇవన్నీ కూడా అడ్వాన్స్డ్గా అందుబాటులో ఉన్నటువంటి టెస్ట్లు అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.